దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. సామెతల గ్రంథం 20వ అధ్యాయము 11వ వచనంలో కనుక గమనిస్తే, బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియచేయును. ఒకని నడతను స్థిరపరచుట దేవుని వల్ల మాత్రమే అవుతుంది. దేవుణ్ణి వెంబడిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుని కొరకు జీవిస్తున్నాను అని చెప్పుకునే ఎవరైనప్పటికీ కూడా దేవుని స్వభావాన్ని అనుసరించి నడుస్తున్నారో లేదో తమ మాట ద్వారా, నడవడిక ద్వారా, ప్రవర్తన ద్వారా వారు తమ స్వభావాన్ని బయటకు తెలియపరుస్తారు అనే సత్యాన్ని గమనించాలి. దేవుని ప్రేమిస్తున్నామని దేవుని ప్రేమ అనే మనస్సు లేకుండా మనం ఉన్నట్లయితే మనం ప్రేమించడం లేదు, దేవునికి అవమానం తెచ్చేవారుగా ఉంటున్నాం. కాబట్టి మన నడత ద్వారా దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఆయనకే స్తుతి కలుగునుగాక. ఆమేన్.